Hello నమస్తే. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీ కూటమి నుంచి జస్టిస్ Sudarshan Reddy పేరును ప్రకటించారు. Sudarshan Reddy పేరును ప్రకటించడం ద్వారా ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం కాకుండా పోటీ పెట్టేందుకు ఇండీ కూటమి నిర్ణయించింది. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. సో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసే అంశానికి సంబంధించి పోటీ చేయాలా వద్దా అనే దానిపైన చర్చ జరిగిన సందర్భంగా పోటీ చేయడం ద్వారా ప్రతిపక్షాలలో ఉన్న ఐక్యతని చూపించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాలన్నీ ఐక్యంగా ఉన్నాయంటూ ఒక ఇండికేషన్ పంపించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని వదులుకోవడం ఎందుకు, పోటీ పెట్టడమే సరైంది అంటూ ఇండీ కూటమికి సంబంధించిన నేతలు భావించారు. ఈ నేపథ్యంలో ఎవరిని బరిలో దించాలి ఎవరిని బరిలో దించాలి అనే అంశానికి సంబంధించి కూడా రాజకీయ పరమైన నేతల కంటే రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఉంటే కూటమిలో లేని పార్టీల మద్దతును కూడా సాధించవచ్చు. కూటమిలో ఉన్న పార్టీల మద్దతు ఎలాగూ ఉంటుంది, అవి కాకుండా ఇతర పార్టీలకు సంబంధించిన మద్దతు కూడా సాధించాలంటే, పొందాలంటే రాజకీయపరమైన నాయకులు కాకుండా రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఉంటే బాగుంటుంది లాంటి చర్చ జరిగింది. సో ఆ చర్చ తర్వాత ఒక న్యాయ వ్యవస్థకు సంబంధించిన సుదీర్ఘకాలం న్యాయ వ్యవస్థకు సేవలు అందించిన జస్టిస్ Sudarshan Reddy పేరుని ఇండీ కూటమి తెరపైకి వచ్చింది తీసుకొచ్చింది. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ పనితీరుపైన ఇప్పటికే రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. దేశంలో మిగతా వ్యవస్థలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం తమ జేబు సంస్థలుగా మార్చుకుంది లాంటి ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. ప్రతిపక్షాల తరహా విమర్శలు చేస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రకరకాల విచారణ సంస్థలు, ఏజెన్సీసు చేస్తున్న తప్పుల్ని సుప్రీంకోర్టు, న్యాయ వ్యవస్థ తప్పుపడుతూ రావడం, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం న్యాయ వ్యవస్థ మాత్రమే కాస్తో కూస్తో చేస్తోంది అంటూ ఈ దేశంలో నమ్మే వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగింది. ఇటీవల బీహార్ ఎన్నికల్లో సర్ పేరుతో ఎన్నికల కమిషన్ చేస్తున్న వ్యవహారాన్ని, ఎన్నిక ఎన్నికల కమిషన్ చేస్తున్న తప్పుల్ని సుప్రీంకోర్టు తప్పుపట్టడం ద్వారా న్యాయ వ్యవస్థ పట్ల ప్రజల్లో నమ్మకం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో న్యాయ వ్యవస్థని ఇతర వ్యవస్థల్ని డైల్యూట్ చేసే ప్రయత్నం చేస్తున్న ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థ నుంచి వచ్చిన ఒక వ్యక్తిని మనం పోటీకి పెడితే బాగుంటుంది అంటూ ఇండీ కూటమి ఆలోచించింది. దానిలో భాగంగానే సుదీర్ఘ అనుభవం ఉన్న జస్టిస్ Sudarshan Reddy పేరును ప్రకటించింది. అయితే Sudarshan Reddy తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కావడం, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి కావడం మనందరికీ కూడా గర్వించే విషయంగా చూడాలి. ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీలకు అతీతంగా అందరూ Sudarshan Reddy అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వాలి అంటూ కోరారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి Y S R Congress party, Telugu Desam party, M I M party, B R S party వీళ్ళంతా కూడా లోక్సభలో, రాజ్యసభలో వాళ్ళ ప్రాతినిధ్యం ఉంది కాబట్టి సో వాళ్ళు మద్దతు ఇస్తే ఓ తెలుగు వ్యక్తికి, అటువంటి పదవికి పోటీ పడుతున్న వ్యక్తికి, మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మనమంతా సంఘీభావం తెలిపినట్టుంటుంది. కాబట్టి పార్టీలు కూటములతో సంబంధం లేకుండా మన తెలుగు వ్యక్తి కాబట్టి Sudarshan Reddy ఆయనకి అందరితో అందరూ మద్దతు ఇవ్వండి అంటూ రేవంత్ రెడ్డి ఒక అప్పీల్ చేశారు. అయితే రేవంత్ రెడ్డి మాస్గా అప్పీల్ చేశారు, పబ్లిక్గా అప్పీల్ చేశారు, ప్రెస్ కాన్ఫరెన్స్లో అప్పీల్ చేశారు. బట్ ఇండీ కూటమి వైపు నుంచి కూడా ఈ పార్టీలను అప్రోచ్ అయితే బాగుంటుంది. అప్రోచ్ అయ్యి ఆ పార్టీల్లో మద్దతు నిజంగా పొందితే ఎన్నికలో గెలుపు ఓటమి తర్వాత విషయం, కానీ ఓ తెలుగు వ్యక్తి పోటీ పడుతున్న సందర్భంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలన్నీ ఆయనకు మద్దతుగా ఉన్నాయి ఇలాంటి ఒక ఇంప్రెషన్ పోవడం తెలుగు వాళ్ళ గౌరవాన్ని పెంచుతుంది. తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన పార్లమెంటుకు పోటీ చేయాలనుకున్నప్పుడు నంద్యాల నుంచి పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు అక్కడ అభ్యర్థిని నిలబెట్టలేదు. సో తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థి లేని కారణంగా అక్కడ పివి నరసింహారావు భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఐదు లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సో ప్రధానమంత్రిగా మా తెలుగు వ్యక్తి ఉన్న నేపథ్యంలో ఆయన పోటీ చేస్తున్న సందర్భంగా మేము అభ్యర్థిని పెట్టము అంటూ అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఆయన తీసుకున్న చర్య ఆయనకు చాలా గౌరవాన్ని తెచ్చిపెట్టింది. సో నిజానికి ఆ రోజుకి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్కి ప్రధానమైన ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ మాత్రమే. తమ ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతున్న సందర్భంగా ఆయన పార్టీ కంటే కూడా అక్కడ తమ ప్రాంతం, తమ భాష, తమ భాషకు సంబంధించిన వ్యక్తి, తమ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అని చూసి మద్దతు ఇచ్చారు. సో అటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడే పార్టీలకు సంబంధించిన ప్రతిష్ట, నాయకులకు సంబంధించిన ప్రతిష్ట పెరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రాజకీయాల్లో అటువంటి నిర్ణయాలు తీసుకోవడం తప్పు కూడా ఏం కాదు. అయితే రేవంత్ రెడ్డి చేసిన అప్పీల్ చాలా లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయ పార్టీలు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. Same time Revanth Reddy just appeal చేయడానికే పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఇండీ కూటమి నుంచి వ్యక్తిగతంగానైనా కలిసి వాళ్ళ మద్దతు కోరడం బాగుంటుంది. ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత మద్దతు నేను కోరుతాను, ఆయన అపాయింట్మెంట్ ఇస్తారో లేదో అంటూ చిట్చాట్లో రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు వార్తలు వచ్చాయి. బట్ ఆ ప్రయత్నాన్ని నిజంగానే సీరియస్గా ఇండీ కూటమి వైపు నుంచి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ మద్దతు పొందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు అటు ఎన్డీఏలో కానీ ఇటు ఇండీ కూటమిలో కానీ లేవు కాబట్టి వీళ్ళ మద్దతు తీసుకోవడం ఈజీ అవుతుంది. వాళ్ళకు మద్దతు ఇవ్వడం వల్ల వచ్చే ఇబ్బందులు ఉండవు. సేమ్ టైం తెలుగుదేశం పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీకే గతంలో అటువంటి చరిత్ర ఉంది కాబట్టి, ప్రధానమంత్రి పైన పోటీ పెట్టకుండా తెలుగువాడనే గౌరవంతో ఆయన గెలిపించిన చరిత్ర ఉంది కాబట్టి, అటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఆ తెలుగుదేశం పార్టీ మద్దతు కూడా అడగడంలో ఏమాత్రం కూడా తప్పు ఉండే పరిస్థితి లేదు. సో రేవంత్ అప్పీల్ని ఖచ్చితంగా పార్టీలు కన్సిడర్ చెయ్యొచ్చు, చెయ్యాలని కూడా కోరుకుందాం. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన Sudarshan Reddy ఉపరాష్ట్రపతికి పోటీ పడుతున్న నేపథ్యంలో ఆయనకి ఆల్ the best చెప్దాం.